హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, వర్తమాన మహాభారతం మా టీవీలో ఒకప్పుడు ప్రసారమైనది, ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతూ ఉన్న దాని ఆ సీరియల్ గురించి మరో వీడియో ఇస్తున్నానండి. నిజానికి అది వ్యాస భారతపు కథని అనుసరించిన కథనంలో చాలా మార్పు చేర్పులు ఉన్నాయండి. కొన్ని కొత్త సంఘటనలు అందులో ఇమె ఇమిడించారు. అలాగే కొన్ని సంఘటనలు తొలగింపబడినాయి. ఎందుకంటే ఇది మా కథా కథనం యొక్క మార్పు చేర్పులతో పాత్రల యొక్క చిత్రణలో ఉన్నటువంటి వైచిత్రిని చూపిస్తూ ఇది మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధాన్ని ప్రతిబింబిస్తుంది అని అంతకుముందు నేను మీకు నివేదన చేసి ఉన్నాను, విజ్ఞాపన చేసి ఉన్నాను. ఇప్పుడు అందులోనే వ్యాస భారతంలో లేని ఒక సంఘటన, వ్యాస భారతంలో ఉన్నా కానీ ఆ సంఘటనకి కలిగి చేసినటువంటి మార్పు చేర్పులు సుభద్ర పరి సుభద్రా పరిణయం, దీని నేపథ్యాన్ని నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇది మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం మా దీంట్లో కూడాను కర్మఫలాన్ని తిరిగి ఇవ్వడం. మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధంలో రెండు అంశాలు ప్రముఖం. ఒకటి సువర్ణముఖి అని ఇంతకుముందు నేను మీకు చెప్పాను. అంటే చేసిన కర్మని ఫలింప చేయడం, వాళ్ళ కర్మఫలం వాళ్ళకి దత్తం చేయడం. మరొకటి బహిర్గతం చేయడం. అప్పుడే స్పయింగ్ చచ్చిపోతుంది. జీవుడు ఎలా చచ్చిపోతాడో, ఒక యంత్రం వాడగా వాడగా శిథిలం ఎలా అయిపోతుందో, అలా ప్రతిదానికి ఒక మృత్యు కారణం ఉంటుంది. అలాగ స్పయింగ్కి, గూఢచర్యానికి అది బహిర్గతం అవ్వడమే మరణం. ఇంకా ఆ తంత్రాన్ని ఉపయోగించలేరు. అందరికీ తెలిసిపోతే దాన్ని ఇక ఉపయోగించలేరు, అందరికీ అర్థమైపోతుంది. ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అర్థమైపోతున్నాయి కదా, మొదలెట్టగానే కామెంట్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఏ యూట్యూబ్లోనైనా ఫేస్బుక్లోనైనా చివరికి వాట్సాప్లోనైనా. ఎందుకంటే అర్థమైపోతుంది పదే పదే జరిగినప్పుడు. అలాగే కాబట్టి కూడాను మేము దీన్ని మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో రెండు ప్రధాన అంశాలు ఏంటంటే, ప్రతి పావుకి గూఢచర్యంలో దూరినటువంటి ప్రతి ఏజెంట్కి వాడు చేసిందేమిటో బహిర్గతం చేయడం, వాడి కర్మఫలాన్ని వాడికి అనుభవింప చేయడం. ఇదే ప్రధానమైన బేస్గా ఈ వర్తమాన మహాభారతం అనే సీరియల్ ఈ యుద్ధాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటిది పాండవులు కౌరవులు విద్యాభ్యాసం గురుకుల వాసం అయిపోయింది, తిరిగి వచ్చారు. క్రీడా ప్రాంగణంలో తమ యొక్క అస్త్ర